డ్రగ్స్ వద్దు బ్రో అనే కార్యక్రమంలో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రివర్యులు నారా చంద్రబాబు ఈ కార్యక్రమంలో ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ డ్రగ్స్ గంజాయి విక్రయించినా పండించినా అదే వారికి చివరి రోజు అవుతుందని హెచ్చరించారు డ్రగ్స్ వద్దు బ్రో అనే కార్యక్రమం ద్వారా వీటిని నియంత్రిస్తున్నామని అన్నారు డ్రగ్స్ గంజాయి విక్రయించే వారి ఆస్తిని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందని అన్నారు డ్రగ్స్ గంజాయి విక్రయించే వారి కుటుంబాలకు అందించే సంక్షేమ పథకాలు కూడా నిలుపుదల చేస్తామని అన్నారు గంజాయి వద్దు బ్రో నేను ఈ విషయంలో మిమ్మల్ని అందరినీ కోరుతున్నా మీరందరి ఆశామాషీగా తీసుకోవద్దండి నేను ఎన్నికల ముందు ఒక మాట చెప్పాను మొత్తం ఏజెన్సీ ఏరియాలో విశాఖపట్నం అరొక పాడేరులో గంజాయి పెద్ద ఎత్తున పెంచారు మామూలుగా కాదు ఒక వ్యవసాయ వాణిజ్య పంట బారిగా పెంచి దేశానికి ప్రపంచానికి సరఫరా చేసే పరిస్థితికి వచ్చారు దీనివల్ల చాలా మంది పిల్లలు కాలేజీల్లో అలవాటు పడే పరిస్థితికి వచ్చారు ఏ పనైనా కంట్రోల్ చేయగలుగుతాం లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయగలుగుతాం ఒకసారి డ్రగ్స్ కు అలవాటు పడితే చాలా ప్రమాదం ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి నేను ఒకటే హామీ ఇస్తున్నాం ఎవడైనా సరే డ్రగ్స్ అమ్మినా గంజాయి పండించిన గంజాయి అమ్మినా అదే చివరి రోజు మీకు గుర్తు పెట్టుకోమని హెచ్చరిస్తున్నా మా పిల్లల భవిష్యత్తు ఆడుకోవద్దండి అదే సమయంలో తల్లిదండ్రులు కూడా కోరుతున్నాం నిన్నే ఆలోచించాం ఎవరైనా ఒక షాప్ లో అమ్మితే ఆ ని సీజ్ చేస్తాం నిన్న మొన్న చూస్తే వ్యసనానికి బానిసలైపోయి విశాఖపట్నంలో పాడుబడిపోయిన ఎండల్లో గంజాయి మొక్కలు పెంచే పరిస్థితికి వచ్చారు అలాంటి గంజాయి మొక్కల్ని ఎట్టి పరిస్థితులు ఉపేక్షించాం ఎక్కడ కూడా జరగనీయం కఠినంగా ఉంటాం ఆ ఆస్తిని కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకుని గంజాయి బాధితులకు ఖర్చు పెడతానని చెప్పి మీ అందరికి తెలియజేస్తున్నా అవసరమైతే భవిష్యత్తులో నేను హెచ్చరిస్తున్నా మీరు మారకపోతే మీకు ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు కూడా బంద్ చేస్తామని వారందరికి హెచ్చరిస్తున్నారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా గెట్ యువర్ పర్సనల్ లోన్ టుడే త్రో యువ భారత్ టీవీ నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ ని సంప్రదించండి వీక్షకులకు ధన్యవాదాలు